hello family members, ఎలా ఉన్నారు అందరూ? ఏంటి రాగి బిందెతో ఫోజులు ఇస్తున్నాను అనుకుంటున్నారా? కాదండి, మీకు టిప్ చెప్దామని. మేము ఎప్పుడూ రాగి బిందెలోనే మంచినీళ్ళు తాగుతాం, ఆరోగ్యానికి మంచిది కదా అని. ఆరోగ్యానికి మంచిదే, కానీ బిందెలు కూడా మంచిగా ఉండాలి కదా! మంచిగా ఉండాలంటే వారంలో కనీసం 2 సార్లైనా తోమాలి. అస్తమానం తోమాల్సినప్పుడు కొంచెం ఈజీ వే అనేది మనం ఎంచుకోవాలి కదా! నాకు తెలిసిన ఈజీ వే ఏంటంటే, నేను ఒక టిప్ ఫాలో అవుతూ ఉంటాను. చింతపండుని అరగంట లేదా గంట ముందే నానబెట్టుకొని ఇటుకతో తోమితే ఈజీగా వదులుతుంది. అయితే ఈ మధ్య ఎక్కడ చూసినా చింతపండు ఉప్పుతో కూడా తోమితే చాలా ఈజీగా వదులుతుందని చెప్తున్నారు. సరే, అది ఎంతవరకు పనిచేస్తుందో చూద్దామని అలా కూడా ట్రై చేశాను. కాకపోతే నేను ఫాలో అయిన టిప్పు, ఈ టిప్పు 2 కూడా ఉపయోగించాననమాట. అంటే రెండిట్లో దేనితో తోమితే బింది బావుంటుంది, ఎన్ని రోజులు మెరుస్తూ ఉంటుందనేది తెలుసుకోవడం కోసం 2 కూడా ఒకేసారి ఒకే రోజు ట్రై చేశాను. మీరు చూసి రిజల్ట్స్ ఏది మంచిది, ఏది బెస్ట్ అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. వాళ్ళు చెప్పినట్టు నిజంగానే చింతపండు ఉప్పుతో తోమితే చాలా ఈజీగా వదిలిపోయిందండి. ఏదో ఎరేజర్‌తో చెరిపితే ఎలా చెరిగిపోతుందో అలా ఈజీగా వదిలింది. కానీ తోమిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత 2 బిందెలు మీకు వీడియో చూపిస్తాను, ఎలా ఉన్నాయో చూడండి. ఇలా ఉన్నాయి. అలానే నెక్స్ట్ డే కూడా ఇది నేను ఫాలో అయిన టిప్‌తో తోమిన బింది. ఇది ఉప్పు, చింతపండు పెట్టిన తోమిన బింది. ఏది బెస్టో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.